నమస్తే. ముందు వీడియో చూసారా అమ్మవారి యొక్క ఆపాదమస్తక వర్ణన ఎలా జరిగిందో? సో అయితే నాకు తెలిసి అందరికి నచ్చే ఉంటుంది ఆ వీడియో. కామెంట్ సెక్షన్ తెలియచేయండి. నిజంగా కనుక మనం అలా కనుక అమ్మవారి నామం తలుచుకుంటూ ధ్యానం చేసుకుంటే ఖచ్చితంగా మనకి అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది కలలో కూడా. సో ఇప్పుడైతే మనం బాలమ్మవారు చెప్పుకున్నాం కదా, kanchipuram లో బాలా త్రిపుర సుందరి, అలాగే కామాక్షి త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి ముగ్గురు ఒకటే. సో ఈ కామాక్షి అమ్మవారు బాలస్వరూపంగా ఫస్ట్ వచ్చి ఆ వాడిని రాక్షసుని చంపారు. సో అదే విధంగా ఇప్పుడు మనం బాల త్రిపుర సుందరి అమ్మవారు ఎలాంటి లీలలు చేసింది అంటే చిన్న బాలగా తిరుగుతూ ఉంటుందంట kanchipuram అంతా కూడా. సో అయితే ఒకసారి ఏమైందంటే ఈ పరమాచార్య వారు లోపల అమ్మవారి పూజ జరుగుతుంది, లోపల ఉన్నారంట. లోపల అమ్మవారి పూజ జరుగుతుంది. సడన్గా చూసేసరికి అమ్మవారి చీర చిరిగిపోయి ఉందంట. పరమాచార్య పూజ మధ్యలో ఎందుకు మనం వాళ్ళని భంగం కలిగించామని చెప్పేసి ఆగారంట. ఆగిన పరమాచార్య అలాగా పూజ అంతా కొనసాగుతున్నప్పుడు ఎక్కడి నుంచో అభిషేకం చేయించుకుంటున్న భక్తురాలు ఒక ఆవిడ వచ్చింది. ఆమె కట్టుకొని చిరిగిపోయిందంట. పరమాచార్యులకు అర్థమైంది, అపరశంకరులకు అప్పుడు వాళ్ళకి అన్నీ అర్థమవుతుంటాయి. పరమాచార్యకి అర్థమయ్యి ఏంటి లోపలైనా కొత్త చీర ఉంటే చీరతో పాటు నగలు కూడా ఇచ్చి పంపించండి ఆమెకని చెప్పి పంపించారంట. ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా ఈమెను చూసి ఏంటి ఆమె చీర నగలు ఇచ్చి పంపించారు ఏంటి అని చెప్పేసి అనుకుంటూ గుసగుసలు ఆడుకుంటున్నారంట. మనిషి బుద్ధి ఎలా ఉంటుంది కదా మనకు తెలుసు కదా. ఆ పరమాచార్యులో ఒక శిష్యుడు ఏం చేశాడంటే ఈ చీరల నగలు తీసుకెళ్లి పక్కన ఎక్కడైనా వీడైనా అమ్మేసుకుంటుందేమో అనుకుని ఆమె వెనకాల వెళ్ళడానికి ప్రయత్నించాడు. ఆమె ఏం చేసింది, అమ్మవారు ఆమె తెలియదా వెనకాల ఎవరు వస్తారో ఆమె ఎవరు చూస్తారని చెప్పేసి ఆమె వెళ్ళి ఒక దేవాలయంలోకి వెళ్ళిపోయింది. దేవాలయంలోకి వెళ్ళిపోతే ఈ పరమాచార్య ఆ శిష్యుడు ఏం చేశాడు, అక్కడ ఆ గడప దాటేసరికి టాప్ అని చంపకాయ ఇచ్చినట్టు మనకి ఒక అనుభవం కలిగిందంట. అమ్మో అయితే అమ్మవారు అనుకుని స్పృహణకు వచ్చి మళ్ళీ వచ్చి పరమాచార్యకి చెప్పారంట. ఇప్పుడు పరమాచార్య అన్నారు, వచ్చింది అమ్మవారు, అందుకే నాకు తెలుసు కాబట్టి ఆమెను అలా పంపించానని చెప్పారు. ఇది ఒక సంఘటన అయితే మనకి తుండ మహారాజు అని ఆ kanchipuram న్ని కొన్ని సంవత్సరాల క్రితం ఆ కొన్ని ఏళ్ళుగా పాలిస్తూ ఉన్నారంట. ఒకసారి ఏమైందంటే తుండ మహారాజు అన్న సమారాధన చేస్తాను. తుండ మహారాజు చిన్నప్పుడు ఉన్నప్పుడు సంఘటన అంతా ఇది. ఆయనే గణపతి యొక్క స్వరూపం అనమాట. అన్న సమారాధన చేసినప్పుడు ముందుగా అయితే మనం అతిథులను పూజించుకుంటాం కదా, సువాసన అందరికీ సువాసన పూజ చేశారు. మన లలిత సహస్రనామంలో ఉంటుంది సువాసన నచ్చిన ప్రియత మానస అని చెప్పేసి. సువాసన అందరినీ కూడా పూజించారు. అందరికీ రవికలు కూడా సమర్పించుకుని అందరికీ భోజనం పెట్టే సమయంలో ఒక సువాసిని వచ్చి భోజనం చేసిందంట. ఆమె భోజనం ఒక ముద్ద పెట్టుకుని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఆ వెళ్ళిపోయిన తర్వాత kanchipuram అంతా కూడా బంగారు వర్షం కురిసిందంట. బంగారు వర్షం కురిసి kanchipuram అంతా బంగారు వర్షం కురిసింది ఇండియా అని అనుకుంటే ఆ వండిన పదార్థంలో ఒక ముక్కు పడకొచ్చి పడిందంట. అంటే అమ్మవారికి మనం ఏమి ఇచ్చినా కూడా ఆమె దానికి 100 రెట్లు మనకి ఎక్కువ ఇస్తుంది. అనుకోకుండా పడిన ముక్కు పుడక్కి ఆమె కాసుల వర్షం కురిపించింది kanchipuram అంతా.
సో ఇదొక విషయం అయితే ఇంకొక విషయం మనం మాట్లాడుకోవచ్చు. ఒకసారి ఏమైందంటే పరమాచార్య ఈ యొక్క గుడిని పునర్నిర్మాణం చేద్దామని సంకల్పించుకున్నారు. సంకల్పించుకున్నప్పుడు వాళ్ళని వీళ్ళని డబ్బులు అడుగుతున్నారంట. అభిషేకం చేసేసారు. అభిషేకం చేసేసి బయటకు వచ్చారంట అమ్మవారికి. తర్వాత ఒకసారి ఏమైందంటే ఈ యొక్క పరమాచార్య అలా కూర్చున్నప్పుడు పడుకున్నారు. ఇంకా సమయం నైట్ అయిపోయింది, 12 గంటలు అర్ధరాత్రి అయిపోయింది అనమాట సమయానికి. అమ్మవారికి పాలాభిషేకం చేసేసి జుట్టు కడగకుండా వచ్చేసారు, మళ్ళీ పునరాభిషేకం చేయకుండా వచ్చేసారు. అమ్మవారు వచ్చి పరమాచార్య దగ్గరికి వచ్చి తట్టిందంట. తట్టి ఏమిటి జుట్టు ఇలా వదిలేసావేంటి, పాలకంపు కొడుతుంది, వచ్చి అభిషేకం చెయ్యి అందంట. వెళ్ళి అభిషేకం చేసేసరికి ఆ పరమాచార్యకి చెప్పిందంట, నా గుడి గురించి నువ్వు ఎవరినైనా డబ్బులు అడగాల చెప్పు, నన్ను అడిగితే నేను ఇస్తాను కదా అని చెప్పేసి పరమాచార్యకి చెప్తే పరమాచార్య ఆనందానికి అవధులు లేవంట. అప్పుడు కూడా మనకి ఆయన సపోర్ట్ చేసినట్టు గవర్నమెంట్ వాళ్ళు కూడా, అప్పుడు రూల్ చేసిన బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ఈయన మాట గౌరవంతో అర్ధరాత్రిని కూడా అమ్మవారు తలుపులు తీశారంట. సో ఇలా అండి అమ్మవారు ఎన్నో లీలలు చేస్తూ ఉంది. ఇంకా మనకైతే పోతే బాలత్రిపుర సుందరి అంటే మనకు ముందుగా వచ్చే చందోలు శాస్త్రి గారు, ఆయన వీడియో మనం దసరా ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఫస్ట్ వీడియోని అది మనం పెట్టుకున్నాం. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పైన టాప్ కామెంట్లో కూడా ఇస్తాను, దయచేసి ఆ వీడియో కూడా చూడండి. ఇలా అమ్మవారు నమ్మిన వారి కొంగు బంగారమై kanchipuram లో కొలువై ఉందండి. ఇప్పటికీ కూడా kanchipuram లో నిజంగా మనం వెళ్తే అమ్మవారి యొక్క స్పర్శ మనకు తెలుస్తుంది, అనువనువున మనకు ఆ స్పర్శ తెలుస్తుంది. అవన్నీ కూడా అసలు మా kanchipuram ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎన్నిసార్లు వెళ్ళాము, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. ఇప్పుడు మాట్లాడితే వీడియో సరిపోదు యాక్చువల్గా. సో ఇలా ఈ మొత్తం kanchipuram గురించి మీకు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇదంతా ఒక మహాసముద్రం లాంటిది. kanchipuram అంతా కూడా ఒక మహాసముద్రం. ఇదే కొద్దికి ఇదే కొద్దికి మనకి అందులోని ముత్యాలు బయటపడుతూనే ఉంటాయి. అదేవిధంగా ఇదన్నీ కూడా బేసిక్ అన్నమాట. ఇంకా చాలా చాలా దాగున్నాయి. ఇవన్నీ కూడా మన ఫ్యూచర్ వీడియోస్లో ఖచ్చితంగా ఈ kanchipuram మీద, అలాగే ఇలాంటి kanchipuram కాదు ఇంకా చాలా చాలా దేవాలయాలు మనకి దాగి ఉన్నాయి కదా, వాటి గురించి విశేషంగా మాట్లాడుకుందాము. ఇప్పుడైతే ఈ వీడియోని kanchi కి పంపిద్దాము, మనం కూడా kanchi కి వెళ్దాం, సరేనా అయితే. సో ఇప్పుడైతే ఇంక వీడియో చేసేస్తున్నాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేసేయండి, ఎందుకంటే ఓన్లీ ఇన్ the నేను మీ కార్తీక్ ఇలాంటి కంటెంట్స్ దొరుకుతూ ఉంటాయి మీకు. జై శ్రీరామ్.